ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మార్చి 23వ తేదీ ఒక స్త్రీ ఆశీర్వాదంతో తులారాశి వారికి కష్టాలన్నీ తీరిపోతాయి, మంచి రోజులు వస్తాయి. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు అనేది తెలుసుకోవాలనుకుంటున్న వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు అసలు మీకు ఈ వీడియో ద్వారా ఏం చెప్తున్నామో అన్న విషయం అర్థమవుతుందండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రస్తుతం కష్టాల్లో ఉన్న తులారాశి
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
వారికి రాబోయే రోజులు చాలా బాగుంటాయండి. మిమ్మల్ని ఒక స్త్రీ ఆశీర్వాదం కష్టాల ఊబి నుంచి బయటపడేస్తుంది, మీ లైఫ్ని సెటిల్ చేస్తుంది. మరి తులరాశి గల జాతకుల వ్యక్తుల్ని తన ఆశీర్వాదంతో కష్టం నుంచి కాపాడే ఆ స్త్రీ ఎవరు, ఆమె మీకు ఏ రూపంలో ఎదురవుతుంది, ఆమె ఆశీర్వాదం మీకు ఎలా కలిసి వస్తుంది అనేది ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి 7వ రాశి. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు మరియు విశాఖ 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశికి చెందినవారు అవుతారు. తులారాశి వారికి ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థిక పరంగా ఊహించని సమస్యలు ఎదుర్కొంటారు. శత్రుపరమైనటువంటి సమస్యలు కొంతవరకు బాధిస్తాయి. నమ్మిన వారి వల్లే మోసం జరుగుతుంది తులారాశి వారికి. ఉద్యోగ వాతావరణం అనేది మీకు కాస్త గందరగోళంగా ఉంటుందండి. పని భారం అనేది ఎక్కువై సమయానికి నిద్రలుండవు. అదేవిధంగా ఆహారం ఉండక చాలా ఇబ్బంది పడతారు. ఇక వ్యాపార వ్యవహారాలు నిదానంగా సాగుతాయండి. ఉద్యోగ ప్రయత్నాలు నిరాశపరుస్తాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు మధ్యలో నిలిచిపోతాయి. మీకు అప్పు ఇచ్చిన వారి నుంచి స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతుందండి. ఇక ఆరోగ్యపరంగా చికాకులు కూడా తప్పవు తులారాశి వారికి. అదేవిధంగా సంతాన విద్యా విషయాలు కొంత అనుకూలిస్తాయి. ఈ రకంగా ఉన్నటువంటి తులారాశి వారికి రాబోయే రోజులు చాలా అంటే చాలా అదృష్టవంతంగా ఉండబోతున్నాయండి. మీకు అదృష్టం కలిసి రావటం వలన మంచి స్థితికి చేరుకుంటారు. జీవిత ప్రారంభంలో తెలుసో తెలియకో తీసుకున్న కొన్ని నిర్ణయాలు ప్రస్తుత పరిస్థితుల్లో మీకు మంచిగా దారితీస్తాయండి. తులారాశి వారు ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేస్తారు. అయినా కూడా స్వయంకృత అపరాధాన్ని అంటే సొంత అంటే మీ అంతటి మీరుగా చేసినటువంటి ఒక మోసాన్ని కానివ్వండి, లేదా మీ యొక్క తప్పు కానివ్వండి, దాన్ని మీరు సరిదిద్దుకోలేకపోతుంటారు. ఇక మీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారు అని పేరు వస్తుందండి. అదేవిధంగా కొన్ని విషయాలలో వెంటనే నిర్ణయం తీసుకోలేకపోతుంటారు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతుంటారు. దీని యొక్క ఫలితంగా కొన్నిసార్లు సమస్యలు చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. ఇతరుల యొక్క పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. తులారాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు మేలు చేస్తాయండి.
తులారాశి వారికి వ్యాపారాలు విజయవంతమవుతాయి. లాభము పేరు వస్తుందండి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. భూముల విలువ పెరగటం వలన ధనవంతులవుతారు. తులారాశి వారు పెద్దలు ఇచ్చినటువంటి స్థిరాస్తులు పోగొట్టుకున్నా కూడా సొంత శక్తితో, స్వశక్తితో తిరిగి వాటిని మళ్లీ సాధించుకుంటారండి. శత్రువర్గం మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువుల వలన కలిగినటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇలా తులారాశి వారికి నిజంగా అన్ని రకాలు కూడా మీకు రాబోయే రోజులైతే మంచిగా ఉండబోతున్నాయండి. ఎందుకంటే ఈ రకంగా ఈ యొక్క రాశి వారు పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు వహిస్తే, అయిన వారి వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నా, ఎన్ని రకాలుగా చూసుకున్నా కానివ్వండి, అవన్నీ పక్కన పెట్టేస్తే రాబోయే రోజులు మాత్రం మీకు చాలా బాగుండబోతున్నాయి. ఆ దైవం మీకు తోడు కాబోతుంది. ఇలా తులారాశి వారికి రుణాల విషయంలో కూడా అసత్య ప్రచారాలు కూడా ఎదురవుతాయండి. కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా ఎదురవుతుంది. ఇలా ఎన్ని చేసినా ఇలా కదండి, ఇంకా చెప్పుకుంటూ పోతే మీకు ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి కూడా లోటు అయితే ఉండదండి. నిజంగా మీకు కొన్ని వ్యవహారాల్లో మాత్రం అంటే ఒక 100లో ఒక 20% తీసేస్తే మాత్రం 80% మాత్రం మీకు ఆ దైవం తోడుగా ఉంటుందండి. నిజంగా మీకు అద్భుత ఫలితాలు రాబోతున్నాయి. కాకపోతే కాస్త ఓపికగా చక్కగా పేషెన్సీతో ఉంటే మాత్రమే మీకున్న కష్టాలను మీరు అధిగమిస్తేనే మంచి రోజులైతే రాబోయే రోజులు మీకు మంచిగా ఉండబోతున్నాయి అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారండి. ఇక అదేవిధంగా ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవాన్ని గడిస్తారు తులారాశి వారు. ఎదుటివారి మనస్తత్వం తేలికగా గ్రహించే శక్తి మీలో ఉంటుంది. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమిస్తే ముందుకు సాగినా కూడా దీర్ఘకాలంలో వారిని మీరు అధిగమించగలుగుతారండి. తులారాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల మీకు శత్రువులు తయారవుతారండి. ఇకపోతే మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ యొక్క ఆలోచనలను ఎప్పటికీ ఎవరితోనూ షేర్ చేసుకోరండి. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది. ఫలితంగా అనవసరపు చిక్కుల్లో, సమస్యల్లో మీరు తరచూ చిక్కుకుంటారు. మీరు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో మీకు అస్సలు తెలియదండి. అయితే ఎందుకు తెలియదు అంటే మీరు కూడా వాటి పట్ల అవగాహన లేకుండా ఉంటారు కాబట్టి ఆ విధంగా ఉంటారు. పథకాలు వేస్తారు కానీ వాటి గురించి అవగాహన కాస్త తక్కువగా ఉంటుంది. ఆ దిశగా మీరు అవగాహన పెంచుకుంటే మాత్రం ప్రతి విషయం పట్ల ఇది మీకు పూర్తిగా తెలుసుకుంటే మాత్రం ఖచ్చితంగా అందులో మీకు the best అనేది మీరు ఇవ్వగలుగుతారు, ఎవరికైనా చెప్పగలుగుతారండి. ఇకపోతే కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ని చూపిస్తే మాత్రం నిజంగా మీ అంత గొప్ప వ్యక్తులు ఉండరని చెప్పాలి. ఆ దిశగా ప్రయత్నాలు చేస్తే సక్సెస్ అవుతారండి. నూతన ప్రదేశాలను అంటే కొత్త ప్రాంతాలను సందర్శించడం మీకు చాలా ఇష్టం కదా. అయితే ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా మీకు చాలా ఇష్టం అండి. ఇక తులారాశి వారిది ప్రేమతత్వం అని చెప్పుకోవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తపరచలేరు. అంటే మీరు నిజంగా ప్రేమిస్తారు కానీ దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో మీలో చాలా మందికి అయితే తెలియదండి. అయితే మీ యొక్క ప్రేమను ఎదుటి వారికి ఎలా వ్యక్తీకరణ చేయాలో తెలియక ఒక్కొక్కసారి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అదేవిధంగా మీ సన్నిహితులు ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారండి. మీ దగ్గర బంధువులకు, స్నేహితులకు మీ మీద ఎలాంటి ఆపేక్ష ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే మిమ్మల్ని గౌరవిస్తారు. అదేవిధంగా తమ వలన ఇతరులకు కష్టం కలిగితే మాత్రం మీరు చాలా బాధపడిపోతుంటారండి. తులారాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పిందే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తారు. మీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందానం ఉంటుంది మీ యొక్క వైఖరి అనేది. అదొక్కటి కాస్త మార్చుకుంటే మంచిదండి. ఇదే మీ యొక్క బలహీనత అని చెప్తున్నారు జ్యోతిష పండితులు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మార్చుకోండి. ఈ యొక్క గుణం వలన ఎదుటివారు చెప్పే సత్యాన్ని మీరు గ్రహించలేకపోతుంటారండి. దానివల్ల మీరే కదా నష్టపోయేది. కాబట్టి ఈ గుణం అనేది కాస్త మార్చుకోండి. ఇక ఎక్కడికి వెళ్ళినా సరే తమ పంతాన్ని మార్చుకొని తత్వం మీలో ఉంటుందండి. మీ యొక్క వ్యక్తిత్వంలో మీకంటూ కొన్ని కట్టుబాట్లను మీరు క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. మీపై ఆధిపత్య ధోరణిని మీరు అస్సలు సహించలేరు, ఓర్చుకోలేరండి. మీ వలన అధికారులు తలెత్తుకునే పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా వెనుకాడరండి. కొన్ని సందర్భాలలో ఈ యొక్క తులారాశి వారు అతిగా ప్రవర్తించేవారు అని కూడా చెప్పుకోవచ్చు. తులారాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువేనండి. మీకు మేలు చేసిన వ్యక్తులను గుర్తించుకుంటారు. కొత్త వారు ఎంతమంది పరిచయమైనా తమ బంధువులను, స్నేహితులను మీరు అస్సలు మరవరండి. మీ యొక్క అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నాలు చేస్తారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణతో నిలవలేని పరిస్థితులు మీకు ఎదురవుతాయండి. మీలో ఉన్న ఆవేశం వలన ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి, ఇబ్బందులు మీకు కలుగుతాయండి. ఇక తులారాశి వారు తమ బాధను ఎప్పటికీ ఎవరితోనూ షేర్ చేసుకోరండి. మీలోనే మీరే కుళ్ళు కుళ్ళు చాలా బాధపడతారండి. ఏదైనా కష్టం వస్తే చాలా ఫీల్ అయిపోతుంటారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పటం వలన మీకు విరోధాలు వస్తాయండి. ఈ మనస్తత్వం వదిలితే మీకు చాలా మంచిదండి. తగాదాలకు, మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తుంటారు. ఇతరులకు హామీ ఉండి మీరు చిక్కుళ్ళు కొని తెచ్చుకుంటారండి. తులారాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ళ వ్యాధులు ఇటువంటి వచ్చే అవకాశం ఉందండి. ఇకపోతే ఈ తులారాశి వారు శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మార్చి 23 తేదీ ఒక స్త్రీ ఆశీర్వాదంతో తులారాశి వారికి కష్టాలన్నీ కూడా తీరిపోతాయండి. ఆమె ఆశీర్వాదం అనేది మీ లైఫ్ని నిజంగా సెటిల్ చేస్తుందని చెప్పాలండి. ఈ యొక్క రాశి వారికి ఆమె చాలా కలిసి వస్తుందండి. ఇంతకీ ఈ యొక్క రాశికి సంబంధించి కష్టాలన్నీ తీరిపోతేనే చెప్తున్నారు జ్యోతిష్య పండితులండి. ఆమె ఆశీర్వాదం మీ లైఫ్ని సెటిల్ చేయడంతో మీకు అసలు తిరిగే ఉండదండి. మిమ్మల్ని కష్టాల ఊబి నుంచి బయటపడేస్తుందండి. ఇంతకీ ఆ స్త్రీ ఎవరో కాదు, మీ తల్లి. మీ తల్లి నుంచి మీరు ఆశీర్వాదం తీసుకోవటం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుందండి. తులారాశి వారికి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అన్ని రంగాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. మీ సమస్యలు దాదాపు తగ్గిపోతాయండి. అంటే నిజంగా చెప్పాలంటే తొలగిపోతాయనే చెప్పాలి. అదృష్టం ఆ రేంజ్లో బాగా కలిసి వస్తుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ప్రతిదీ అండి. చదువు పరంగా కానివ్వండి, డబ్బు పరంగా ప్రతిదీ మీకు ఎలాంటి ఇబ్బందులు కలగవండి. శ్రేయస్సు, సంపద ప్రతిదీ కలిసి వస్తుంది. ఇకపోతే తులారాశి వ్యక్తులు మీకున్న కష్టాలు, నష్టాలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, శత్రు బాధలు పోవాలన్నా, మీరు పడుతున్న బాధలు, సమస్యల నుంచి బయటపడాలన్నా మీ యొక్క ఇష్టదైవాన్ని మనసులో స్మరించుకుంటే, బాగా ప్రార్థించుకుంటే మీకున్న కష్టాల నుంచి బయటపడతారు. మీ యొక్క కన్నీళ్లు పోతాయండి. మీకున్నటువంటి బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే తులారాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయండి. పడమర, దక్షిణం, ఉత్తర దిశలు కలిసొస్తాయండి.
మీకు ఏ దిక్కు కూడా దోషమైనది కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణం, లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో చేసే పూజ, ఇన్ని రకాలుగా చేసేటువంటి పూజలు అనేవి మీకు అసలు నిజంగా అంటే బాగా మేలు చేస్తాయి. అదృష్టానికి దగ్గరగా మీ జీవితం నడుస్తుంది. సో చూశారు కదా, మార్చి 23వ తేదీ ఏ స్త్రీ ఆశీర్వాదంతో తులారాశి వారికి కష్టాలన్నీ తీరిపోతాయి. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, ఏ స్త్రీ ఆశీర్వాదం మీ లైఫ్ని సెటిల్ చేస్తుంది, మిమ్మల్ని కష్టాల ఊబి నుంచి బయటపడేస్తుంది, ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.